నా పేరు నాలక స్వామి. నాకు తెల్ల హంస కావాలని చెప్పి రాఘవేంద్ర ఫెర్టిలైజర్స్లో పోయి అడిగితే 25 కిలోల బ్యాగ్ ఇచ్చిర్రు 1200కు. అవి తెచ్చి అలికితే వరి నారు అంత మంచిగానే వచ్చింది. కానీ నాటేసినాక 2 నెలల సందే ఇంతుంది అది. ఒక్క తిరగలేదు అది. ఒకటేమో ఈని అర్రొంచింది, ఒకటేమో పొట్టలుంది, ఒకటేమో పాలు తాగుతుంది, బూసి పోస్తుంది, ఒకటేమో ఇంకా పొట్టలకెళ్ళి వెళ్ళనే వెళ్ళలే. ఇన్ని రకాలుగా ఉంది అంతా. వాళ్ళని అడిగితే వాళ్ళకి చెప్తాం, వీళ్ళకి చెప్తాం అని అంటుర్రు. ఆయన రాఘవేందర్ రెడ్డి అంట, ఆయన నంబర్ ఇచ్చారు. ఆయన నంబర్ ఇస్తే, "నువ్వేం కాదు, అంతే అంతే, ఈనాక చూద్దాం, ఏం ఫికర్ చేయకు నువ్వు" అని చెప్పిండు. ఆయన రాలే. ఈయనకు చెప్తే, "అరే, నువ్వు నా అంటే ఎందుకు తలుతున్నావు, వాళ్ళకి చెప్తా పో" అని ఆయన అంటున్నాడు.
ఎవరాయన?
ఈ రాఘవేంద్ర ఫెర్టిలైజర్స్.
ఎక్కడది రాఘవేంద్ర ఫెర్టిలైజర్?
ఇబ్రహీంపట్నంలో చౌరస్తాలో ఉన్నది. రాఘవేంద్ర ఫెర్టిలైజర్స్ శ్రీనివాస్ అని. ఆయన చెప్తే, "మళ్ళా రా పో" అన్నాడు. ఈ తిరుగుడు తిరుగుడు ఎన్ని మాటలు తిరిగి తిరిగి బేజారుకొని ఊకుని ఇగో ఈ రకంగా అయింది చేను. ఇగో ఇదేమో అర్రొచ్చింది.
ఆ?
ఇగో ఇదేమో అర్రొచ్చింది. ఇగో ఇది అర్రొచ్చింది. ఇగో ఇది పొట్టలు ఉంది. ఇగో ఇది పొట్టల. ఇగో ఇది ఇప్పుడు ఎలా పెడుతుంది ఇది. ఇగో ఇగో పొట్ట, ఇగో. ఇగో ఇది పొట్టల, ఇగో ఇదేమో అర్రొచ్చింది. ఇన్ని రకాలుగా ఉంది ఇది.
అంటే ఇక్కడ చేను కూడా ఎర్రగా అయింది కానీ కొంత.
అదే నేను చెప్పేది ఇప్పుడు నాకు అది ఇప్పుడు అది అయ్యేటలకు ఇది, ఇది అయ్యేటలకు అది అంతా రాలిపోతుంది, ఆ నెమళ్ళు తినిపోతాయి. ఇది అయ్యేటలకు.
ఇగో ఇక్కడ చేను మంచిగానే అయింది ఈడ.
ఇది ఇగో, ఇగో ఇది మంచిగా అయింది. ఇగో ఇంట్లో చూడు, ఇగో ఈ పొట్టలకి వెళ్ళే చూడు, ఇగో. ఇగో, ఈడ ఇగో. ఇగో ఇది, ఇగో ఇది ఇప్పుడు ఎలా పెడుతుంది.
అంటే ఈ కల్తీ విత్తనాలు అంటావా?
కల్తీ విత్తనాలనే నాకు డౌటు. ఆ సార్ చెప్పిన, వ్యవసాయ అధికారి చెప్తే, నువ్వు నీళ్లు నిండా పెట్టినందుకు సరిగా రాలేదు అది. నీళ్లు మోతాదుగా పెడితే పిలక అంత ఒకసారి పెట్టి వస్తుంది. నీళ్లు నిండా పెట్టినావు కాబట్టి అది వెనక ముందు అయ్యింది. మందు చల్లు, పొటాష్ చల్లు అని చెప్పిండు. చల్లినా. ఓ వారం రోజుల తర్వాత కలవని అన్నాడు. ఇవాళ కలవాలి ఆయన సార్ను.
అయినా ఏం చేను ఏం కుదరవట్లే.
కుదరలేదు. కుదరలేదు, అంతా కచ్చపక్క కచ్చపక్క ఉన్నది సార్.
ఇప్పుడు నువ్వు ఎంత ఖర్చు పెట్టావు దీనికి ఇప్పుడు?
నాకు అంతా చూసుకుంటే 25-30 వేలు దాకా ఖర్చు వచ్చింది సార్ నాకు.
ఈ దున్నకము, అవి మందులు, కలుపుగూళ్ళు, నేను చేసింది అంత ఇక నా చేత లెక్కలేదు. నా చేత లెక్కలే లేదు. నేను ఆ దున్నకాలు కలుపుగూళ్ళకే 20-30 వేలు దాకా అయింది నాకు.
మరి ఇప్పుడు నీకు ఏం న్యాయం కావాలి ఏంటి?
చేను నాకు పంట చేతికి ఎట్లా వస్తుంది, ఇది రాదు కదా అనేది నాకు డౌట్.
ఓకే. మరి ఫర్టిలైజర్ అయితే ఎవరైతే ఉన్నారో రాఘవేంద్ర, మరి ఆయన దగ్గర పోయి ఒకసారి అడిగినావా?
అడిగినా, అడిగితే ఆయన అంటుండు మళ్ళా రా, పోయినప్పుడల్లా ఏదో ఒకటి చెప్పి తోలిస్తున్నాడు. మొన్న పోతే పొద్దున్నే ఇంత పొద్దుగాల వచ్చినావు, నాకు ఇప్పుడే తీసి నాకు జర మూడ్ అవుట్ అవుతుంది, నాకు తర్వాత కలువ అన్నాడు. ఇక మళ్ళీ పోలే ఇక ఆయన దగ్గరికి ఇక.
ఇప్పుడు నీకు ఒక్కరికేనా ఇట్లా? ఇప్పుడు రైతులకు కూడా అందరికీ ఇలానే అవుతుంది?
ఒక్కరికే. ఇగో ఇక్కడ పక్కకు వాళ్ళు సన్నోడ్లని పెట్టిర్రు వాళ్ళు. మంచిగా ఉంది చేను అది. ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంది చేను. నా ఒక్కందే ఇట్లా అయింది. ఈ తెల్లాంశం తెచ్చి, నువ్వు తెల్లాంశం ఎందుకు తెచ్చినావని చెప్పి వాళ్ళు నన్ను ఇది అంటున్నారు అయిపోయి.
అంటే ఇది మొత్తం కల్తీ అంటావు?
కల్తీ ఇత్తనమే. కల్తీ ఇత్తనం అంతా.
పేరుకే తెల్లంస.
పేరుకే తెల్లంస.
కానీ మొత్తం కల్తీ.
మొత్తం కల్తీ.
ఈ కల్తీ చేసి అమ్ముతుర్రు ఇల్లంతా.
కల్తీ చేసి ఇక వాళ్ళు ఎట్లా అమ్ముతున్నారో తెలియదు.
ఇక అది కల్తీ చేసి అమ్ముతున్నట్టే ఉంది కానీ ఇప్పుడు.
అంతే, కల్తీ చేసి అమ్ముతున్నట్టే.
అంతేనా కాదా?
కల్తీ చేసి అమ్ముతున్నట్టే. నాకు తిందామని చేసుకుని, నేను అమ్మదామని కాదు, ఇది బిజినెస్ కోసం కాదు. నాకు ఇవి తింటే, ఈ కాళ్ళ అంశాలు తింటే కాళ్ళ నొప్పులు ఉండయి నాకు.
అంశ తినడానికే వేసుకున్నావు.
అది తిననీకనే వేసుకున్నాను నేను. వేసుకుంటే ఇన్ని రకాలుగా అయింది. ఇది అంతా నాకు నష్టం జరిగింది.
నష్టం మొత్తం.
ఇది సగానికి సగం ఇప్పుడు పొట్టలలోనే ఉంది, సగం పొట్టలల్లో పాలు తాగుతుంది ఇప్పుడు. ఇదేమో అర్ర వచ్చింది.
ఒకటి అర్ర వచ్చింది ఆల్రెడీ.
ఒకటి అర్ర వచ్చింది. చాలా మటుకు అర్ర వచ్చింది. సగం ఏమో అందులో ఇప్పుడు బారానంతు అర్ర వచ్చింది.